లక్షమంది క్వాంటం నిపుణులను తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. కొత్త టెక్నాలజీ తీసుకొచ్చే బాధ్యత మాది అని, కెరీర్ను బిల్డ్ చేసుకునే బాధ్యత మీది అని సీఎం స్పష్టం చేశారు. మీరే రేపటి కోసం ఆలోచిస్తే తాను నెక్స్ట్ ఇరవై ఏళ్లపై ఆలోచిస్తానని చంద్రబాబు చెప్పారు. తన విజన్ అర్థం చేసుకుంటే ఇంట్లో కూర్చొని సంపాదించుకోవచ్చని ముఖ్యమంత్రి వివరించారు.
Telugu community all over the world will be number one influential community and also very very wealthiest wealth creators globally. It is going to happen another twenty two years time. So I want to associate with all of you young youngsters. దగ్గర దగ్గర యాభై వేల మంది ఈరోజు ఆన్లైన్లో ఉన్నారు. మీ అందరికీ అభినందనలు. నేను ఒక పిలిపిచ్చాను. ఒక చిన్న పిలిపిస్తే యాభై వేల మంది ఫార్టీ ఎయిట్ అవర్స్ నలభై ఎనిమిది గంటల్లో మీరు ఎన్యూమరేట్ చేసుకున్నారు. న్యూ టెక్నాలజీస్ తీసుకొచ్చే బాధ్యత మాది. అడాప్ట్ చేసుకొని మీ క్యారియర్ బిల్డప్ చేసుకునే బాధ్యత మీది. I'm asking you, ఎందుకంటే ఇవన్నీ కూడా నేను చూస్తున్నా. All young brains, adaptability is very high. Leaders ఎవరైతే ఉన్నారో ఇండియాలో ఉండే అకాడమిక్ లీడర్స్ కానీ, పాలసీ మేకర్స్ కానీ, అదే మాదిరిగా ఈ ఎకో సిస్టమ్ క్రియేట్ చేసే మిగిలిన వాళ్ళందరూ ఇంటలెక్చువల్స్ అంతా ముందుకు వస్తే ఇండియాని నెక్స్ట్ లెవెల్ తీసుకునే అవకాశం ఉంటుంది. నాలెడ్జ్ ఎకానమీకి బ్యాక్ బోన్ టెక్నాలజీ. ఆ టెక్నాలజీ మనం అడాప్ట్ చేసుకుని గ్లోబల్ నాలెడ్జ్ అండ్ ఆల్సో మన టెక్నాలజీ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతూ మనం కానీ చేయగలిగితే everything is possible. The way we are, మనం ఆలోచన విధానం ఇంపార్టెంట్. ఆ ఆలోచన విధానాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను పిల్లలందరికీ చెప్తున్నా, స్టూడెంట్స్ అందరికీ. You are all thinking tomorrow, I'm thinking next twenty years. ముప్పై ఏళ్ల మునుపు ఆలోచించిన విధానం చూస్తే తెలుగు వాళ్ళు ఎక్కడికి పోయినా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్కి వచ్చారు. అమెరికాకి వెళ్ళండి, ఆస్ట్రేలియాకి వెళ్ళండి, ఆఫ్రికాకి వెళ్ళండి, స్విట్జర్లాండ్కి వెళ్ళండి, సింగపూర్కి వెళ్ళండి, ఎక్కడ చూసినా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.